ఏమండి చిత్ర గారు, మీతో కొంచెం మాట్లాడాలి
చెప్పండి. యాక్టింగా? అది వాడితోనా? నిజ జీవితంలో నటించిన వాడితో నటించడానికి నేను వాడంత నటిని కాను.
ప్లీజ్. మీకంత కోపం వచ్చిందంటే మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ జరుగుంటుంది. అదేంటో చెప్పండి మేడం.
ఏంటి చెప్పేది? మీ మగబుద్ధి గురించి తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది. ప్రేమ అనే మాట వింటేనే కంపరంగా ఉంది. ఎంతగా ప్రేమించాను అతన్ని. అన్నయ్య, ఇప్పటికే చాలా ఎక్కువగా తాగావు.
నోరు మూసుకొని లోపలికెళ్ళు, లోపలికి పో. చిత్ర,
అన్నయ్య, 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 అన్నయ్య,
ఏంటమ్మా? ఏమైందమ్మా?
ఈ భుజాలపై ఎత్తుకుని నీకు ఈ లోకం అంటే ఏంటో చూపించానమ్మా. అలాంటిది లవ్ అంటూ వాడితో లేచిపోతావు.
నేను అతన్ని ప్రేమించానన్నయ్య.
చూడు చిత్ర, ప్రేమకు నేను వ్యతిరేకిని కాను. ఆ మాటకొస్తే మీ వదిన్ని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మీ వదిన పోతూ పోతూ రాజును నా చేతిలో పెట్టి మీ చెల్లెలతో పెళ్లి చేయండి ప్రమాణం చేయించుకుంది. ఆ ఉద్దేశంతోనే నేను మనిషిలా ఉంటే నన్ను మృగాన్ని చేశావు, క్రూరంగా ప్రవర్తించానమ్మా, అంతేకాని.
కానీ అన్నయ్య,
అమ్మా, ఆయన ఎక్కువసేపు మాట్లాడించొద్దు, మీరు బయట వెయిట్ చేయండి.
మీరు రెస్ట్ తీసుకోండి. మీరు అనుకున్నట్టుగానే అంత సవ్యంగానే జరుగుతుంది.
అన్నయ్యని చూస్తుంటే చాలా బాధగా ఉంది. నా మనసు నన్ను ఏ నిర్ణయం తీసుకొనివ్వడం లేదు. నేను ఒకసారి గురువుని కలిసి వస్తాను. నేను జాగ్రత్తగా చూసుకో. Auto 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 auto.
ఏ కాకా బండి మీద నిలబడుకొని బీరు తాగితే ఏం మజ వస్తుందిరా. బండి ఆపురా, ఆపు.
పోరి సింగిల్ గా పోతుంది.
పోరు నడుచుకుంటూ పోతుంది, కానొస్తలేదా?
ఏ పోరి వస్తావా?
అరే ఓ గట్ల డైరెక్ట్ గా అయితే ఎట్లా వస్తారా అమ్మాయి, నాకు అర్థమైతే లేదు. సినిమా హీరో తీర్లా డీసెంట్ గా అడగాలి. వస్తావా వస్తావా రమ్మన కాడికి వస్తావా, వస్తావా వస్తావా వస్తావా, ఇస్తావా ఇస్తావా, మనం అన్ని ఇస్తావా, వస్తావా వస్తావా రమ్మన కాడికి వస్తావా.
ఏ పోరి ఆగు ఆగు, ఏడికే పోతున్నావు, ఆగమా.
ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి.
ఏ మీ అందరికి దావత్ రావాయి,
ప్లీజ్ ప్లీజ్
ఎందుకన్నా దావత్?
స్వతంత్రం వచ్చినందుకురా.
ఇప్పుడేందన్నా, ఎప్పుడో వచ్చిందిగా.
అబ్బే ఓ బట్టేవాచ్, అర్ధరాత్రి ఆడది ఒంటరిగా రోడ్డు మీద నడుస్తా పోయినప్పుడు స్వాతంత్రం వస్తా అని తాత చెప్పిండు.
నన్ను వెళ్ళనివ్వండి.
కాదుగా వచ్చింది, స్వతంత్రం తెచ్చింది.
అమ్మతోటి మస్తుగా చెప్పినావన్నా.
డ్రైవర్ కారు ఏ చిక్నీ క్యారే గుర్కి దేఖ్ రही है, ఆ చల్నా చలే.
उसको नाचा ना बाप.
ये तो फिल्म का हीरो ना, हीरो.
బక్వాస్ మత్ కర్. ఆడు హీరో అయితే మనమేంద్రే ఇళ్ళమ్మా.
ఆ అమ్మాయిని వదిలేయండి బాస్.
ఏ నీకేమానా వద్దంటే పోర్లు వచ్చి వాడతారు, మాకెట్లా? ఏడార్ల ఐసిస్ తీర్న ఒక్క పోరి దొరుకుతుంది. అరే నీకు ఇలా షూటింగ్ ఉండొచ్చు కదా, నువ్వు ఊరా అదే.
నేను ఈ అమ్మాయిని తీసుకునే వెళ్తాను.
అచ్చా, అరే షేరు జాకే ఉస్కు బిజా రే చల్.
అరే చల్ చల్ నడు. ఏయ్ పెట్రోల్ వేసేదిరా, నడు చల్ నడు.
తిని మంచిగా బాడీ పెంచుర్రా అంటే వేస్తారా? అన్నా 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 నమస్తేనే, నేను బి నీ ఫ్యాన్ అన్న. అరే ఏ బాడీ మెయింటైన్ చేస్తావా అన్న, సిక్స్ ప్యాక్ నువ్వు గిట్లనే ఉండాలన్నా. చెల్లమ్మకి నేను గిట్ల సారీ చెప్పుకుంటా. ఇగో సిస్టర్, ఏదో పూర్లం తెలియక తాగి లొల్లి చేసినాం, నువ్వేమనుకో క్షమించాలి. ఇగో అన్నా చెల్లమ్మకి సారీ చెప్పేసిన, నువ్వు బేఫికర్ ఉండు, మీ పిక్చర్లు మీ చూస్తుంటావా అన్నా? క్యా బోలే దేగో నమస్తే. అరే ఓ నాడు ఏం నుంచో ఏం చూస్తుర్రా నాటకాలు, నాడు చల్ చల్ చల్. ఏ ఒక నాడు.
హాయ్, I'm Rishi. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను.
పర్వాలేదండి, నేను వెళ్తాను.
హే, ట్రస్ట్ మీ, నేనేం విలన్ కాదు, నో ప్రాబ్లం. రండి, come on.
నేను వెళ్ళాల్సింది ఈ పక్కనేనండి. చాలా thanks, వెళ్తాను.
It's okay, take care.
Sir, దారిలో హోటల్స్ ఏవి లేవు. ఇక్కడ బిర్యానీ బాగుంటుంది, తినేసి వెళ్దాం సార్.
ఓకే, కార్ పార్క్ చేసిరా, లోపలుంటా.
అలాగే సార్.
ఇది కొంచెం తీసుకో గురు, నొప్పులు తగ్గిపోతాయి.
ఏమిరా కషాయం మాదిరి ఉండాది, ఇది తాగితే నొప్పులు తగ్గుతాయని ఎవరు చెప్పారు?
నా ఫ్రెండ్ పైలే గురు, మందు తాగి ఒళ్ళు నొప్పులన్నీ తగ్గిపోతాయి, ఓకేనా? కళ్ళు మూసుకొని తాగి. తాగు.
అప్పుడియా?
ఆమా.
రొంబ నల్లగా ఉందిరా.
అవునవును, నల్లగానే ఉంటుంది. సార్ నమస్తే సార్.
నమస్తే సారు.
మీరు? Yeah, I got it. ఏం brother, how is your music trials? అరే, ఆ దెబ్బలేంటి?
సార్ ఒక అమ్మాయి.
అమ్మాయా?
ఒక అమ్మాయి యాక్సిడెంట్ చేసింది, అదిదా చెప్తున్నాడు.
కెరీర్ కోసం ప్రయత్నించే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దెబ్బలు తగ్గిన తర్వాత నన్ను ఒకసారి వచ్చి కలవండి. ఓకే, all the best.
అలాగే sir, thank you sir.
కలుద్దాం.
Sir మమ్మల్ని గుర్తుపెట్టుకోండి Sir.
Okay okay.